Kondapochamma Sagar భూ నిర్వాసితులకు ఇప్పటికీ గత ఆరు సంవత్సరాలుగా తిరుగుతున్న ఈ ప్యాకేజీలు రావడం లేదంటూ ప్రధానంగా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ కూడా తిరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మూలుగు మండలానికి సంబంధించి మామిడాల, బహలింగ్పూర్, తానేదార్పల్లి, తానేదార్పల్లి తండాకు సంబంధించిన నాలుగు గ్రామాల ప్రజలకు సంబంధించి నలభై ఐదు వందల ఎకరాల భూమిని కూడా కోల్పోవడం జరిగింది. అక్కడ పదిహేను టీఎంసీల ఒక ప్రాజెక్టును కూడా కట్టడింది. దీనికి సంబంధించి వీరు గత ఆరు సంవత్సరాలుగా తిరుగుతున్నారు. ఈ సమస్య మాత్రం జటిలంగా ఉంది. ఇప్పటి వరకు సమస్య పరిష్కారం కావడం లేదంటూ ప్రధానంగా ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు తప్ప వాళ్ళ సమస్య మాత్రం అక్కడనే ఉన్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈ సంబంధించిన నిర్వాసితులు కూడా మనతో ఉన్నారు. చెప్పండి అశోక్, అంటే ఇక్కడ చూస్తున్నాం గతంలో కూడా ఆర్టీవీ ద్వారా మీరు మాట్లాడారు, మరి ఎందుకు మీ సమస్య జటిలంగా ఉంది, ఎందుకు పరిష్కారం చేయలేకపోతున్నారు?
అన్న, మాకు రెండు వేల పదిహేడులో ప్రాజెక్టు అనౌన్స్ అయింది. రెండు వేల పంతొమ్మిది వరకు వాళ్ళు భూసేకరణ చేసి రెండు వేల పంతొమ్మిదిలో మాకు అన్ని ఇల్లులు ఇచ్చేశారు. సో అప్పటికే ఒక ఎనిమిది వందల ప్యాకేజెస్ ఇచ్చేశారు. అప్పటికి ఇంకా ఇంకా కూడా చాలా చాలామంది రాని వాళ్ళు మేము అప్పుడు అడిషనల్ కలెక్టరు అడిషనల్ కలెక్టర్ని కలిస్తే ఆయన ఏమన్నారంటే ఒక వన్ ఎయిటీ సెవెన్ లిస్ట్ నేను మీకు వేస్తున్నాను, ఎవరైతే రాలేదో ఈ లిస్టులో ఉన్న వాళ్ళందరికీ ఇస్తాము అని చెప్పని నేనే సార్ని డైరెక్ట్గా అడిగినప్పటికీ ఆయన సార్ చెప్పారు. సో ఆయన చెప్పినప్పుడు రెండు వన్ ఎయిటీ సెవెన్ లిస్టు అయితే విలేజ్లో వేశారు. So one eighty seven list వేసిన తర్వాత వాళ్ళకి ఎవరైతే కావాలో అప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మా మా ప్రభుత్వం అని మా మనుషులని అట్లా దాంట్లో స్ప్లిట్ చేసి ఆ నూట ఎనభై ఏడు కుటుంబాలలో ఒక అరవై నుంచి డెబ్బై కుటుంబాలకు ఇచ్చేశారన్న. అక్కడ నుంచి ఇంకో వంద కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వట్లేదు. అప్పుడు అప్పటి నుంచి మేము కంటిన్యూగా రెండు వేల పంతొమ్మిది నుంచి కలెక్టర్ కల అప్పుడున్న మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డి చుట్టూ సార్ చుట్టూ తిరిగాము. ఆ తర్వాత చాలామంది కలెక్టర్ల చుట్టూ తిరిగినాము. కానీ ఏ కలెక్టర్ అయినా కూడా మేము చేస్తాము, అక్కడ ఉన్న ఆర్డీఓలు చేంజ్ అయ్యారు, ఎంఆర్ఓలు చేంజ్ అయ్యారు, మా ప్రభుత్వం మా సమస్యలు మాత్రం ఇప్పటి వరకు పరిష్కారం కావడం లేదు. సో అన్న, ఇప్పుడు మేము కనీసం ఇప్పుడు జీవోలో ఉన్న ఒక పద్దెనిమిది మంది లిస్టు కూడా జీవోలో ఉన్న కూడా వీళ్ళు చేయట్లేదు. జీవోలో అని చెప్పారంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అమ్మ నాన్నకు వచ్చి వాళ్ళ ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ ప్లేస్ వాళ్ళు ఉన్నారు కదా, అధికారులు తప్పేసారు, వాళ్ళు తప్పు రాసిన దానికి మేమెందుకు బలి కావాలని చెప్పని మేము అడుగుతున్నాం. పద్దెనిమిది సంవత్సరాలు ఉండిన ఉండినప్పటికీ కూడా అక్కడ డేట్ కరెక్ట్ వేసేసి ఆ కాలంలో పద్దెనిమిది బదులు పదిహేడు వేయడం వల్ల అధికారులు మిస్ చేశారు. దానికోసం తిరుగుతుంటే కూడా ఇప్పటి వరకు అవడం లేదు. పాత కలెక్టరు మనో మనో సారు ఆర్డీఓకి రాశారు, ఎంఆర్ఓకి రాశారు, ఇంతమందికి రాసినా కూడా ఎక్కడి పని అక్కడే ఉంది. ఇప్పుడున్న కలెక్టర్ని అడిగితే కూడా ఆగండి ఆగండి అమ్మా, మీ పని ఒకటే ఉందా అనే లెవెల్లో మాట్లాడుతుందన్న. కాకపోతే మాకు ప్రభుత్వం మీద కొంచెం నమ్మకం ఉంది, ఇది ఇస్తారేమో అని చెప్పని అయితే అనుకుంటున్నాం అన్న.
అంటే జీవోలో పద్దెనిమిది మందికి ఉన్నా కూడా రాలేదు. గతంలో కూడా ఒక వంద మందికి పైగా జీవోలు లేని వారు కూడా ప్రధానంగా ఉన్నట్టు తెలిసింది. అంటే వారి పరిస్థితి ఏంది, వారేం చెప్తున్నారు?
జీవోలో లేదని కాదు, ఏదైతే అడిషనల్ కలెక్టర్ మాకు వన్ ఎయిటీ సెవెన్ లిస్ట్ ఇచ్చిరో ఆ లిస్టులో ఉన్న వాళ్ళే వీళ్ళు, ఆ లిస్టు మా దగ్గర లేదు అని అంటున్నారు. మాన్యువల్గా ఒక ఎంఆర్ఓ వచ్చి వెరిఫై చేసుకొని ఇంటి ముందట కూర్చొని మీ ఇంటి నీ కొడుకు, నీ భార్య, మీ అమ్మ అని చెప్పని అన్ని ఏదైతే మాన్యువల్ రాసిరో ఆ లిస్టు కనిపించకుండా ఒక కంప్యూటర్ లిస్టు పెట్టి ఈ లిస్టులో మీరు మీరు లేరు అని చెప్పని అంటే మేమేం చేయాలన్న.
ఓకే, అంటే ఇప్పుడు గ్రీవెన్స్లో మీరు కూడా కలెక్టర్ని కలిసినానికి వచ్చారు. స్థానిక కలెక్టర్ ఏం చెప్పారు మీతో?
కలెక్టర్ మేడం అంటున్నారు మేము చూస్తాము, ఆర్డీఓకు అంత ఆర్డీఓ నోటీస్లో ఉంది, ఆర్డీఓని పిలుచుకొని మేము అడిగినాము, ఇప్పుడైతే మేము చేస్తాము అని చెప్పని అయితే అంటున్నారన్న. ఇప్పటి వరకు అయితే అవుతుందన్న నమ్మకం అయితే మాకు లేదు. మీరు చూడండి, ఖచ్చితంగా ఇక్కడ ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆర్డీఓ అండర్స్ చేసినవి కూడా ఆగినాయి అని చెప్పారంటే ఇప్పుడు మేము ఏం చేసే పరిస్థితుల్లో కూడా లేవు. చాలామంది పెళ్ళిళ్ళు కాక చాలామంది ఉన్నారన్న. ఇది అయితే ఖచ్చితంగా ఎయిటీన్ ఎయిటీన్ ప్యాకేజ్ జీవోలో ఉన్నవి ఇవ్వాలి, జీవోలో లేవు అని చెప్పారంటే వన్ ఎయిటీ సెవెన్ లిస్ట్ వేసింది గవర్నమెంటు, ఆ గవర్నమెంట్ లిస్టులో మేము ఉన్నాం. ఇప్పుడు ఏదైతే ఇంకో ఎనభై వంద మందికి ఇచ్చిరో మిగతావి, ఆ మిగతావి కూడా ఆ వన్ ఎయిటీ సెవెన్లకించే తీసి ఇచ్చారు, మిగతాది కూడా ఇవ్వాలి కదా అని మేము అంటున్నాం. ఆ లిస్టు మా దగ్గర లేదని చెప్పారంటే ఎవరి దగ్గర ఉంటుంది? మాన్యువల్ లిస్ట్ ఏదైతే ఉందో ఆ మాన్యువల్ లిస్ట్ బయట పెడితే మా అందరికి వస్తుంది కదా. ఊర్లో కావాల్సి వీడు ఏ పార్టీ వీడు మావాడు కాదని చెప్పని కావాల్సి డిలీట్ చేసేసారు అని అంటే ఇప్పుడు మేమేం చేయాలి? ఇగో ప్రియాంక ఉంది, ప్రియాంక వాళ్ళ అమ్మ నాన్నకు వచ్చింది, ఇగో ప్రియాంక వాళ్ళ అన్న వాళ్ళ అన్నకు కావాల్సి డిలీట్ చేసారు. అక్కడ లిస్టులు వచ్చినాయి, కావాల్సి డిలీట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? సరే ఊర్లో నాయకులు ఏదో డిలీట్ చేసేసారు, అధికారులు ఎట్లా డిలీట్ చేస్తారు? దీనివల్ల చాలా నష్టపోతున్నాము. కంటిన్యూగా లాస్ట్ వన్ ఇయర్ నుంచి కంటిన్యూగా మేము తిరుగుతున్నామన్నా, ఎవ్రీ గ్రీవెన్స్కి మేము వస్తున్నాము. గ్రీవెన్స్కి వచ్చినా కూడా పని అవ్వడం లేదని అంటే ఎక్కడికి వెళ్తే పని అవుతుంది అని చెప్పని మేము ఆలోచనలు పడ్డామన్నా.
ఓకే, అంటే మీరు చెప్పండి, మీకు ప్యాకేజ్ వచ్చినట్టు తెలుస్తుంది, రిజిస్ట్రేషన్ కాలేదని చెప్పి తెలుస్తుంది, ఏమంటున్నారు అధికారులు మీతోని?
అధికారులు ఏమంటారు అంటే అవుతుంది, ఇంకా నాలుగు రోజులు చేస్తాం, ఇప్పుడు ఇప్పుడు ప్యాకేజీలు పైసలు డబ్బులు అన్నీ మాట్లాడుతున్నారు మాతోని. మేము మేమేమంటారు అంటే కొంతమంది చేసిరేంది, మాకు చేయకపోవడం ఏంది, లిస్ట్లో పేరు ఉన్నప్పుడు అందరూ వేయాలి. ఫస్ట్ అలా అలా చేసుకుంటారు, పార్టీ ఉన్న వాళ్ళు వాళ్ళందరూ చేసుకుంటారు. ఇప్పుడు మరి మాకు ఏరు మేము మరి ఎటు పోవాలి మేము అంటే మీకు మెల్లగా అవుతుంది, కాకపోతే అదక అలా పోతే ఏమంటారు మీ ఊరిలో పని చేపిస్తారు అన్నీ అని చెప్తారు మాకు.
మీరు చెప్పండి ప్రియాంక, మీ సమస్య కూడా జటిలంగా ఉన్నట్టు తెలిసింది. అంటే మీకు సమస్య ఏంది, అంటే ఎందుకు మీకు అంటే జీవోలో ఉన్నా కూడా ఎందుకు వస్తలేదు అనుకుంటున్నారు?
ఎందుకు వస్తలేదంటే లైక్ మా మా విలేజ్లో ఉన్న లీడర్స్ మాత్రమే వాళ్ళు స్పెసిఫిక్గా కొంతమందివి వచ్చి కొంతమంది రాలేదు, ఇది మా ఊరు వాళ్ళు కారు, వీళ్ళు వేరే దగ్గర ఉంటారంటే లైక్ జాబ్ చేసుకోవడానికి బతకడానికి వెళ్ళుండొచ్చు మేము, అట్లా అని చెప్పి ఊరోళ్ళం కాకుండా పోము కదా. సో అది మొత్తం లిస్ట్ కంప్లీట్గా డిలీట్ చేసేసి మీ పేరు రాలేదు, మీ మీది ఊరు కాదు, మీది కాదు, మీది మీది మీరు ఎక్కడ తిరిగినా అవ్వదు అని చెప్పేసి ముఖం మీద చెప్తున్నారు. సో ఇంకా మేము ఎక్కడికి పోతే మాకు ఇంకా న్యాయం వస్తుంది? మేము ఎయిటీన్ ప్లస్ ఉన్నాము, మా అన్న ఉన్నాడు, మా అన్నకు ఒక ఫ్యామిలీ ఉంది, ఇప్పుడు ఎక్కడ ఉండాలి? మా డాడీని కూడా మేము మా డాడీ కూడా చనిపోయాడు, ఎంఆర్ ఆఫీస్లో మా డాడీ చనిపోయిండు జాబ్ చేస్తూ జాబ్ చేస్తూ మా డాడీ చనిపోయిండు. ఇప్పుడు మాకు ఆధారం ఏముంది? ఏం లేదు ఇప్పుడు. సో అందుకే మేము ఇప్పుడు కలెక్టర్ చుట్టూ, కలెక్టర్ ఆఫీసులు, ఎంఆర్ ఆఫీసులు చుట్టూ తిరుక్కుంటా ఇట్లా మా మా కెరియర్ అంతా ఇక్కడ అయిపోతుంది.
అంటే మీరు చెప్పండి అమ్మా, మీ సమస్య కూడా జీవోలో మీది ఉందా లేకపోతే జీవోలో లేదా?
జీవోలో నేమ్ వచ్చింది. నేమ్ వచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఇవ్వట్లేదు మాకు. మేము గత సిక్స్ ఇయర్స్ నుంచి తిరుగుతున్నాము. ఆర్డీఓ ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాము. వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే వస్తుందమ్మా, వస్తుంది, వెయిట్ చేయండి వన్ వీక్ టెన్ డేస్ అని చెప్పి టైం ఇస్తున్నారు. కానీ ఇంతవరకు మాకు న్యాయం జరగలేదు సార్.
అంటే మీరు ఏ గ్రామం నుంచి వచ్చారమ్మా?
మామిడాల మామిడాల గ్రామం.
మామిడాల గ్రామమేనా? అంటే మీదేంది సమస్య?
మాకు కూడా ఇల్లు రాలేదు సార్, ఇల్లు రాలే, ప్యాకేజీ రాలే, ఏది రాలేదు. నేను మా ఆయన చచ్చిపోయిండు, మా ఇల్లు ఊరంతా రాసుకుర్రు, ఊరు పోతుందని రాసుకున్న తర్వాత మా నాయన మా ఆయన చచ్చిపోయిండు. మా ఆయన చచ్చిపోయినాక నెలకే నా అల్లుడు చచ్చిపోయిండు. ఆ అల్లుడు చచ్చిపోయినాక నెలకి ఇంకో అల్లుడు చచ్చిపోయిండు.
ఏడవకండి, అంటే సమస్య చెప్పండి, ఎందుకంటే మీ సమస్య చెప్తేనే మాకు తెలుస్తుంది కదమ్మా. ఏడవద్దు, చెప్పండి.
నేను బిడ్డల దగ్గర ఉన్నా సారు, ఆమె ఊళ్ళు లేదని ఇక మళ్ళీ మా ఇంటికాడికి వెళ్ళి ఇక బిడ్డల దగ్గరకు అయినా నేను ఏ బిడ్డను చూడనో నాకు తెలియలే. ఒకటే సంవత్సరంలో నలుగురు చచ్చిపోయారు. ఇక ఎవరి దగ్గర ఉండాలో నాకు అర్థం కాక ఊళ్ళు ఆ పిల్లల దగ్గర ఉన్నా నేను. ఉంటే ఊళ్ళు లేదా అని వచ్చినాక కూడా మర్రగొట్టేసి నా పేరు వెళ్ళినాక కూడా ఇల్లు లేదు, ప్యాకేజీ లేదు, ఏది లేదు. ఇప్పుడు ములుగు మండలం కాడ ఉంచిర్రు మమ్మలను, అక్కడ ఉన్నాము. ఒక బిడ్డ మొగడు చచ్చిపోయిన ఆమె, ఆమెకి ఏం లేదు, నా దగ్గరనే ఉంటుంది. ఇప్పుడు ఆమెతోటే ఉంటున్నా నేను కూడా. అట్లా అని ఊళ్ళో ఏం లేదు ఈమెకు, ఈ ఇంటికి ఊళ్ళో లేదా అని ఎలగొట్టారు. అందరూ తెలుసు మా ఊరు వాళ్ళకు, మా ఊరు సర్పంచ్కి తెలుసు, అందరికీ తెలుసు నా అల్లుళ్ళు చచ్చిపోయారని. అయినా కానీ నాకు వచ్చినాక కూడా మర్రగొట్టేసిర్రు.
అంటే మీరు చెప్పండి అమ్మా, చిన్న పిల్లలతో మీరు కూడా వచ్చారు, అంటే మీ సమస్య ఏంది, మీకెందుకు రాలేదనుకుంటున్నారు?
లీస్ట్లో పేరు లేదో అంటుర్రు ఇప్పుడు.
ఎయిటీన్ ఇయర్స్ ప్యాకేజ్ గురించి తిరగబట్టి మినిమం ఆరు సంవత్సరాలు అవుతుంది సార్. ఆరు సంవత్సరాల నుంచి అలా అధికారులు మారుతున్నారు కానీ మా జీవితాలకు మాత్రం ఏ గుర్తింపు లేదు. మేము ఊర్లో లేము అనడానికి ఒక రీజన్ గిన లేదు. ఊర్లో ఉండి ఊరు పట్టు నుండి మేము మూడు ఎకరాల జర మూడు ఎకరాలన్నర జాగిచ్చి అన్నీ ఇచ్చినా కానీ అందరికీ ఇస్తామా? అధికారులు మాట్లాడే విధానం బాగాలేదు సార్. అందరికీ రావాలా అంటే అన్ని ఎకరాలు ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరు తీసుకోమని చెప్పారు? సరే, ఒక ఎకరం వదిలేసి లేక ఒక ఇల్లు వదిలేసి మీరు తీసుకోలేదు కదా. నాలుగు ఊర్లకు మొత్తం నిలమట్టం చేసి ఉన్నోళ్ళందరినీ ఒక నైట్ నైట్ మొత్తం అందరినీ బయటికి గెంటేసిర్రు. సరే, మా ఊరు నుంచి మన మమ్మల్ని బయటికి గెంటేసినందుకు మీరు ఎక్కడ ఉండమంటే మేము అక్కడ ఉంటా అంటున్నాం కదా. మేము చా ఒక వ్యక్తి మా ఇంట్లో చనిపోతే కనీసం బొంద పెట్టడానికి గిన మేము ఒక జాగలకు పోయి మేము మా బాధ చెప్పుకుంటూ మేము ఒక ఇది బొంద తోడుతుంటే గిన అక్కడ ఉన్న ప్రజలందరూ మీ బతకనీకి వచ్చారు, మీరు ఎందుకు ఇక్కడ ఇది చేస్తారు మేము చనిపోతే గిన మాకు ఒక గుర్తింపు లేదు. మొన్న ఒక అన్న చనిపోయిండు, ప్యాకేజీ రాలేదని చెప్పి, సరే వాళ్ళకి ఇద్దాంలే అని చెప్పేసి ఎంఆర్ఓ ఆఫీస్లో అన్నారు. అనడం వరకు ఒక మనిషి చనిపోతే జస్ట్ అనడం వరకు వస్తున్నారు. మరి మేము మా ప్యాకేజీలు రావాలంటే మేము ఇంటి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిని చనిపోవడానికి మేము రెడీగా ఉన్నాం. మా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్. చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఆరు సంవత్సరాల నుంచి తిరుగుతుంటే ఇక్కడ ఉన్న వాళ్ళన్నా మమ్మల్ని గుర్తుపడుతున్నారు, కానీ అధికారులకు మాత్రం ఎలాంటి స్పందన లేదు అసలుకి. ఏ ఇస్తాంలే,
ఓకే, అంటే కొత్తగా వచ్చిన కలెక్టర్ హేమావతి కూడా ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు మీరు కలిశారు, ఏం చెప్పారు మీతోని?
బడ్జెట్ లేదు బడ్జెట్ లేదంటే సార్ మేము బడ్జెట్ గురించి మేము ఆలోచించట్లే. ప్యాకేజీ మీకు బడ్జెట్ ఉన్నప్పుడే ఇవ్వండి, మేము న్యాయంగా జెన్యూన్గా మేము పోరాడుతున్నాం. అట్లాంటప్పుడు జాగా ఉందని మీరే చెప్పారు, గవర్నమెంట్ లీస్ట్లో ఉంది, మీకు వంద ఎకరాల జాగా వరకు ఉంది. మాకు వచ్చేది ఒక్క ప్యాకేజీకి రెండు వందల యాభై గజాలు మాత్రమే. మాకు ఉన్న మందికి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ జాగా రిజిస్ట్రేషన్ చేసిస్తే మీ బడ్జెట్ ఉన్నప్పుడే మాకు బడ్జెట్ ఇవ్వండి. మా ప్యాకేజీ మేము అన్యాయంగా కొట్లాడతలేము, మాకు ఇప్పుడు కావాలి అని మీలాగా మేము గుంజుకోవట్లేదు. మీ దగ్గర బడ్జెట్ ఉన్నప్పుడే బడ్జెట్ అప్రూవ్ చేయండి. ఇప్పుడున్న వాళ్ళకి ముందున్న కలెక్టర్ సార్ ఏం చెప్పారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు రిజిస్టర్ చేసి ఇస్తాము, ప్యాకేజీ బడ్జెట్ వచ్చినప్పుడు ఇస్తాము అన్నారు. కేసీఆర్ ఉన్నాయి, కేసీఆర్ సార్ ఉన్నప్పుడు తిరిగినాము, రాలేదు. హరీష్ రావు సార్ దగ్గరికి పోయినాము, రాలేదు. రేవంత్ అన్న దగ్గరికి తిరిగినాము, రాలేదు. అందరూ వస్తాయి వస్తాయి వస్తాయి, ఎవ్వరు వినా వీళ్ళకి చేద్దాము అన్న మనస్తత్వం లేదు సార్ మాకు. సరే వీళ్ళు అయిపోయింది కదా వదిలేద్దాము అన్నట్టుగానే ఉన్నారు. వస్తే చెప్తున్నారు అవుతుంది మూడు నెలలు రెండు నెలలు, మేము తిరగబట్టి సంవత్సరాలు అవుతుంది. మా జీవితాలకు మాత్రం ఎలాంటి గుర్తింపు లేదు, మా జీవితాలు మాత్రం మారట్లేదు సార్. అధికారులు మాత్రం వస్తున్నారు పోతున్నారు, వాళ్ళ జాబ్ వాళ్ళు చేసుకుంటున్నారు. మాకు బతకడానికి ఒక్క ఇంటికి ఒక జాబ్ ఇస్తా అన్నారు, జాబ్ లేదు. సరే ఉండడానికి ఇల్లు అన్నారు, ఇల్లు లేదు. ఫ్లాట్ ఇస్తా అన్నారు, ఫ్లాట్ లేదు, ప్యాకేజీ లేదు. మా ఉన్న ఊరు నుంచి మమ్మల్ని గెంటేసి మీరు మంచిగానే ఉన్నారు, మమ్మల్ని నాగం చేస్తున్నారు సార్. మాకు న్యాయం
అంటే చివరగా ఆరు సంవత్సరాల నుంచి మీరు తిరుగుతున్నారు, అంటే జిల్లాకు సంబంధించిన అధికారులకు చివరగా మీరు ఏం చెప్తారు?
మాకు న్యాయం చేయండి అంటున్నాం. మేము అన్యాయంగా కొట్లాడట్లే, మాకు లీస్ట్లో ఉన్నాయి మా పేర్లు, జెన్యున్గా మేము కొట్లాడుతున్నాం కాబట్టి మాకు న్యాయం చేయండి. మేము చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని మేము అన్నీ ఇక్కడ తిరగడానికి మేము పని చేసుకుంటేనే మా పూట గడుస్తుంది సార్. మా చేసుకోవడానికి మా పొలాలు లేవు. పని చేసుకుంటే గడిచేదానికి ఇప్పుడు నాలుగు రోజులు లీవ్ పెట్టి అక్కడికి వెళ్తే వాళ్ళకినా రా రానివ్వట్లేదు. మాది మాకు ఇచ్చిన తర్వాత మీ దగ్గరికి ఎందుకు వస్తాం మేము? ఇస్తాం ఇస్తాం అనే బదులు చెయ్యండి, మీరు అప్రూవ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అప్లోడ్ చేయకుండా చేస్తాంలే అవుతుందిలే. మేడం ఏమంటున్నారు, వంద మంది ఉంటే వంద మందికి ఇస్తారా అంటే వంద మందిని ఉన్నోళ్ళని, వేల మందిలు ఉన్నోళ్ళని, లక్షల మందిలు ఉన్నోళ్ళని మీరు ఊర్లో నుండి గెంటేసేటప్పుడు కదా ఆలోచించాలి. అన్ని ఊర్లు నైట్ నైట్ మింట్రీ వాళ్ళని పెట్టి కేసులు పెట్టిన వాళ్ళని అందరినని ఇట్లా మొత్తం దొంగల్ని మన బండ్లలో వేసుకొని పోయి ఒక నైట్ నైట్ మమ్మల్ని గెంటేసి ఊర్లో నుంచి మేము వెళ్ళము అని చెప్పినా కానీ లీడర్ల తరపున మేము రాలే, పార్టీల తరపున మేము రాలే, మా జాగాలు పోయినాయి కాబట్టి మాకు బాధ ఉంది కాబట్టి మేము వచ్చినాం.
ఓకే, అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా, ఏ ఊరు మీది, ఏం చెప్తావు?
మందల మందల నా కొడుకు పది పదిహేను సార్ మేము తిరగబట్టి మందల కాడ ఐదేళ్ళు ఉన్నా, పాత మందల కాడ ఐదేళ్ళు ఉన్నాం. ఏడుకొచ్చినాక ఆరేళ్ళు పడ్డాయి. ఒక్క నయా పైస లేదు, పాకిది లేదు, ఇల్లు లేదు, తినబోతే తిండి కష్టం. ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు కొడుకులు చనిపోయినరు.
ఏం దీని బతకాలి సార్? రెండో ముండలం పెళ్ళిళ్ళు కాలే, పారంటలు కాలే. నీకు నమస్కారం పెడతా. ఏం లేదు, అరిల్ల పుణ్యకాలం ఉంది. వాళ్ళకు మరి ఎట్లా న్యాయం అవుతుందో, వాళ్ళు పెద్దలే పెద్దలే కావచ్చు, ఎట్లా న్యాయం అవుతుందో, ఎట్లా ధర్మం అవుతుందో, రెండో ముండలు ఎట్లా బతుకుతారు? లేదా ఇళ్ళకు ఎన్ని ఏళ్ళకోలే గాయన పట్టుకొని తిరుగుతుండు. మమ్మల్ని మా గోస చూడలేక, మా బాధ పడలేక తిరుగుతుండు. ఆయన డబ్బు సొంతం డబ్బు పెట్టుకొని బస్ కిరాయిలు పెట్టుకొని తిరుగుతుండు ఆయన. ఎందుకు సార్ ఇట్లా చెయ్యొద్దు? బరాబర్ నేను మాట్లాడతా సార్, నేను మందకృష్ణ మాదిగను, డబ్బు సంకలేసుకున్నానుకో ఏముండదు. నేను సరిగా చెప్పాను, చచ్చినా సరే, నేను కోసుకొని చచ్చినా సరే, నాకు ఇల్లు కావాలి, పాకిది కావాలి, నా పిల్లల పెళ్ళిళ్ళు కావాలి. మేము ఎంత కలకాల అంటున్నామా సార్? ఇంటికొక్క బుక్క పెడతారా నాకు? ఒక్క రోజు పెడతారు, రెండు రోజులు పెడతారు, ఏడాది కాలం పెడతారా సార్? అయ్యా అయ్యా అంటే ఓ పది రూపాయలు ఇస్తాం, నా కడుపు కాలుతుంది సార్. నా ముగ్గురు కొడుకులు, నా కోడలు, రెండా ముండాలు రెండా ముండాలు.
ఇది పరిస్థితి. ఎవరిని కదిలించినా కూడా అందరూ కూడా ఘోర అర్థనాదాలు చేస్తున్న పరిస్థితి, ఏడుస్తున్న పరిస్థితి. ఎందుకంటే గత ఆరు సంవత్సరాలుగా కొండపోచమ్మ సాగర్ సంబంధించిన భూ నిర్వాసితులుగా ప్యాకేజీ కోసం తిరుగుతున్నాం. అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవస్ వ్యవహరిస్తున్నారు తప్ప మాకు న్యాయం చేసే అధికారి లేడు అని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. మేము కోరుకునేది మూలుగు మండలం మామిడాల గ్రామానికి చెందిన వారం మేమందరం కూడా జీవోలో ఉన్న పద్దెనిమిది మందికి ఇప్పటివరకు రాలేదు. ఇంకా జీవోలో లేని వారు కూడా వంద మంది ఉన్నారు. అయినా కూడా మాకు న్యాయం జరగడం లేదు. అధికారులు మార్పిడి అవుతున్నారు తప్ప మాకు న్యాయం మాత్రం అయితలేదని చెప్పి పిల్ల పాపలతో వృద్ధులు కూడా వచ్చిన పరిస్థితి. దీనికి సంబంధించి ఆర్టీవీని యొక్క కలిశారు. వీరి యొక్క సమస్య పరిష్కార దిశగా ముందుకు వెళ్దాం, ఖచ్చితంగా వీరికి ఉన్నటువంటి సమస్యను పరిష్కరించే విధంగా ముందుకెళ్లే ప్రయత్నం చేద్దాం. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.